చిరంజీవి రాజకీయాల్లోకి వస్తున్నారు. ఖచ్చితంగా వస్తున్నారు. దీనికోసం బీజేపీ నాయకులు, అధిష్టానం చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకురావడానికి తీవ్రంగా శ్రమిస్తోంది. రేపో మాపో రాజకీయాల్లోకి చిరంజీవి ఎంట్రీ ఇవ్వనున్నారు. చిరంజీవిని రాజకీయాల్లోకి తీసుకురావడం కోసం మోడీ సైతం రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఏ క్షణమైనా చిరంజీవి రాననుకున్నారా? రాలేననుకున్నారా? రావడంలో కాస్త ఆలస్యమవ్వొచ్చు. కానీ రావడం మాత్రం పక్కా అనే డైలాగులతో మెగాస్టార్ చిరంజీవి తెలుగు ప్రజానీకాన్ని ఉర్రూతలూగిస్తారని ప్రచారం జరుగుతోంది. మరి చిరంజీవి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడా? బీజేపీలో చేరుతారా? ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు తీసుకుంటారా? ఈ వార్తల్లో నిజమెంత? అది సాధ్యమేనా? తెలుసుకుందాం. చిరంజీవి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా తన చరిష్మా, డాన్స్ స్టైల్తో మాస్ క్లాస్ సినిమాలతో ప్రేక్షకులకి పూనకాలు తెప్పించాడు. ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమ, అభిమానానికి దాసుడై ప్రజాసేవలో తరించాలని 2008 ఆగస్టు 26న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేశారు. ఇలా ఆ తర్వాత 2009లో జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సాధారణ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసినా 294 స్థానాలకు గాను 18 స్థానాలు గెలుచుకున్నారు. ఆ తర్వాత ఏపీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కేంద్రంలో 2012 నుంచి 2014 వరకు టూరిజం శాఖ మంత్రిగా పనిచేశారు. ఇలా చిరంజీవి రాజ్యసభ సభ్యత్వం 2018లో ముగిసింది. ఆ తర్వాత రాజకీయాలకు దూరమైన చిరంజీవి ప్రస్తుతం సినిమాలపై ఫోకస్ పెట్టి హిట్టులతో దూసుకుపోతున్నారు. ఇక రాజకీయాల జోలికి వెళ్ళనని కూడా చాలా సందర్భాల్లో ప్రకటించారు. ఓ ఇంటర్వ్యూలో మెగాస్టార్ రాజకీయాల్లో తన ఎంట్రీ గురించి మాట్లాడుతూ, నేను మొదలుపెట్టిన బ్లడ్ బ్యాంక్, I bank నుంచి సేవలు అభిమానుల సహకారంతో ముందుకెళ్తుండటంతో రాజకీయాల్లోకి వెళ్లి మరింత సేవ చేయాలని అనుకున్నాను. అయితే సేవ చేయటానికి రాజకీయాల్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు అని తర్వాత అర్థమైంది. నేను గబుక్కున పాలిటిక్స్లో కాలు వేసి పొరపాటు చేశాను. తప్పు తెలుసుకొని మళ్లీ సినిమాల్లోకి వచ్చాను. నేను పాలిటిక్స్లో ఉంటే పెద్ద ఎత్తున సేవలు చేసే అవకాశం ఉంటుందని అటు వెళ్ళాను కానీ వాటికి నేను అనర్హుడు అనేది తర్వాత అర్థమైంది. అందుకే 9 ఏళ్ల తర్వాత వెనక్కి తిరిగి వచ్చి సినిమాలు చేస్తున్నాను. అయితే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తే అభిమానుల నుంచి అదే ఆదరణ, ప్రేమ ఉంటుందా అని అనుమానంగా ఉండేది. కానీ తిరిగి వచ్చాక అదే ఆదరణ, అదే ప్రేమ, అదే అభిమానం మీ గుండెల్లో చోటు కల్పించటం చాలా సంతోషాన్ని అందించింది. ఇక బతికినంత కాలం సినిమాల్లోనే ఉంటాను. ఓపిక ఉన్నంత కాలం మీకోసం సినిమాలు చేస్తూనే ఉంటాను అంటూ చిరంజీవి ఇక రాజకీయాల్లోకి వచ్చే ఛాన్సే లేదు అని క్లియర్గా చెప్పేశారు. అయినప్పటికీ చిరంజీవి రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రచారం జరుగుతూనే ఉంది. pawan kalyan 2024 ఎన్నికల్లో గెలిచి deputy cm అయినప్పటి నుంచి ఈ ప్రచారం మరింత ఎక్కువగా జరుగుతూ వచ్చింది. చిరంజీవి రేపో మాపో జనసేనలోకి ఎంట్రీ ఇచ్చి తన రాజకీయ ప్రస్థానాన్ని మళ్లీ ప్రారంభిస్తాడని అందరూ అనుకుంటూ వచ్చారు.
కానీ చిరంజీవి మాత్రం ఈ విషయాన్ని పట్టించుకోలేదు. నాగబాబు సైతం అన్నయ్యకు రాజకీయాలు అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. సో అన్నయ్య జనసేనలో చేరే అవకాశం లేదని చెప్పాడు. అప్పటినుంచి చిరంజీవి జనసేనలోకి రావాలి అనుకోటం లేదు. బీజేపీలో చేరి రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టాలని అనుకుంటున్నాడని ప్రచారం జరగటం మొదలైంది. అయితే ఇందులో వాస్తవం లేదనే చెప్పాలి. కానీ చిరంజీవిని రాజకీయంగా వాడుకోవాలని మాత్రం బీజేపీ ప్రయత్నిస్తుంది. అందుకు చాలా సన్నాహాలు చేసింది కూడా. కానీ చిరంజీవి వాటికి ఒప్పుకోలేదని టాక్. రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వటానికి చిరంజీవి ఒప్పుకుంటే బీజేపీ రాష్ట్ర పగ్గాలు చిరంజీవికి అప్పగించటం ద్వారా ఏపీలో పార్టీని విస్తరించాలనుకుంది. కేంద్ర పెద్దలు కూడా ఇదే విధంగా ప్లాన్ చేసినట్టు సమాచారం. అటువైపు జనసేన అధినేత pawan kalyan, ఇటు బీజేపీ అధ్యక్షుడుగా చిరంజీవిని అడ్డం పెట్టుకొని ఏపీలో తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడమే బీజేపీ పెద్దల అసలు వ్యూహమని ప్రచారం జరిగింది. ఇందులో ఎంతవరకు వాస్తవమో తెలీదు కానీ చిరంజీవి మాత్రం దీనికి ఒప్పుకోలేదట. పవన్ సైతం దీనికి నో చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. మొన్న ఏపీకి అమిత్ షా వచ్చినప్పుడు ఈ విషయంపై చిరంజీవితో, పవన్తో ప్రస్తావించినట్టు ప్రచారం జరిగింది. మరి ఎప్పటికైనా చిరంజీవి తన ఆలోచనా తీరును మార్చుకొని రాజకీయాల్లోకి వస్తారా అంటే చెప్పలేం. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ప్రజల ఆలోచనా విధానం కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రజలకు సేవ చేయటానికి రాజకీయాలు చేయాలనే లక్ష్యం బలంగా మనసుకు తాకిన రోజు మళ్ళీ రాజకీయాల్లోకి చిరంజీవి రావొచ్చు. ఒకసారి విఫలమైనంత మాత్రాన లక్ష్యాన్ని విడిచిపెట్టాలని ఎక్కడా లేదు. కొంత విరామం ఇచ్చి ఓటమికి గల కారణాలను విశ్లేషించుకొని మళ్ళీ ఆ పొరపాట్లు పునరావృతం కాకుండా లక్ష్యాన్ని ఛేదించేందుకు రావచ్చు. మరి రాజకీయాల్లోకి రీ ఎంట్రీపై చిరంజీవి ఎప్పుడు అడుగులు వేస్తారో వేచి చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? చిరంజీవి రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడా? లేక ఎప్పుడూ చెప్పినట్టు సినిమాలతోనే తన జీవితాన్ని ముందుకు సాగిస్తారా? మాకు కామెంట్ చేయండి.